Uh, Praise the Lord. Uh, My name is Pearl, Pearl Matapatla. Uh, నేను ఒక one year
Recording in progress.
One year నుంచి నేను సిఆర్టీ సెషన్స్ జాయిన్ అవుతున్నాను. Ruth Pavani sister is my coordinator. So నాకు మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Last year I was suffering from P C O D and periods అస్సలు చాలా ఇర్రెగ్యులర్గా ఉండేది. సో అప్పుడే నేను last year around April I got to know about Doctor Bhanu and నేను డైట్ ఫాలో చేయడము, సప్లిమెంట్స్ తీసుకోవడము ఇవన్నీ స్టార్ట్ చేసినాను. నేను లాస్ట్ ఇయర్ కూడా నేను టెస్టిఫై చేసినాను that my periods started started to be regular. And నాకు పెళ్ళై త్రీ ఇయర్స్ అవుతుందండి. And we were also trying to conceive and by the grace of God ఈ డిసెంబర్లో నేను కన్సీవ్ అయ్యాను. All glory to God and thank you thank you Bhanu అన్న, Ruth Pavani sister and everybody who who has supported me uh, in this journey and uh, I praise God. Uh, ఇప్పుడు థర్డ్ మంత్ కంప్లీట్ అయింది. నేను I entered fourth month now. So ఈ TESTIMONY నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. Thank you sister. నాకు ఒక క్వశ్చన్ ఉందండి, ఇప్పుడు అడగచ్చా లేదా? Should I?
అమ్మ ఒకసారి ఆగమ్మా, ఒకసారి అమ్మ పేర్లు ఒకసారి ఎన్- ఎన్- ఆ, అమ్మ, ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారు?
నేను యుఎస్ లో ఉంటాను డాక్టర్, మిషిగన్ లో.
ఎక్కడమ్మా? మిషిగన్ లో.
మిషిగన్ లో.
ఓకే.
Yeah
అదే దాదాపు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయింది కదా మాట్లాడి, నా నాతో మాట్లాడి.
yes yes doctor.
Okay okay అమ్మా. అదే వెయిట్ గురించి కూడా మాట్లాడినట్టున్నాం అప్పుడు.
యా అప్పుడే యా పీరియడ్స్ రెగ్యులర్ గా ఉన్నప్పుడు నేను మిమ్మల్ని అడిగాను, మెట్ఫార్మిన్ ప్రిస్క్రైబ్ చేశారు డాక్టర్ అని చెప్పి.
యా, అవును.
సో అది యూజ్ చేయొచ్చా లేదా అని మీరు వెయిట్ చేయమని అన్నారు. So yeah I waited and I relied on supplements and diet changes and everything. So thank you so much Doctor Bhanu.
అమ్మా, ఎన్ని రోజులైందమ్మా? కాదమ్మా, మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని రోజులైందమ్మా?
Three years అవుతుందండి.
Okay okay wonderful,
Yeah twenty twenty two ఏప్రిల్లో అయ్యింది.
very good.
Yeah
Okay, so yeah, praise God. మరి ఇంకా ఆ, అంటే పావని సిస్టర్తో కాంటాక్ట్ లోనే ఉన్నావా?
యా ఉన్నాను ఉన్నాను డాక్టర్ గారు. Yeah diet and yeah pregnancy care అంతా గురించి తను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
okay అమ్మా, good.
So thank you so much. ఒక్క question, నాకు బాగా congestion ఉంటుంది doctor.
Okay, yeah yeah salt water తీసుకుంటున్నావా?
నాకు డ్రింకింగ్ డ్రింకింగ్ కోసమా?
ఎస్.
యా, తీసుకుంటున్నాను. అండ్ యాక్చువల్లీ ఇండియాలో ఏమైందంటే, నేను రీసెంట్ డిసెంబర్ ఇండియాకి వెళ్ళినప్పుడు అట్లా తెలిసింది నాకు రైట్ సైడ్ నోస్ లో బ్లాక్ ఉంది, సెప్టోప్లాస్టీ ఫెస్ చేయించుకోమని చెప్పినారు doctor.
ఓకే.
So December twenty seventh కి నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను, స్కెడ్యూల్ చేయించుకున్నాను సర్జరీ. ట్వంటీ సిక్స్త్ రోజు ఇంకా బ్లడ్ వర్క్ అదంతా చేయించుకుంటే అట్లా తెలిసింది. ఎక్స్రేకి వెళ్ళక ముందు ఎందుకో డౌట్ వచ్చి నేను అక్కడ వాళ్ళకి చెప్పాను అనమాట, నాకు పీరియడ్ మిస్ అయింది, కొంచెం డౌట్ ఉంది, ఇర్రెగ్యులర్ గా అవుతా ఉన్నాయి ఈ ఇయర్ మొత్తము, బట్ అందుకే నేను అంత పట్టించుకోలేదంటే, అయితే చేయలేము ఎక్స్రే, మీరు ఒకసారి టెస్ట్ తీసుకోండి అని చెప్పారు. సో అట్లా నేను బ్లడ్ టెస్ట్ చేస్తే అట్లా తెలిసింది doctor that I was
Yeah okay అమ్మా, ఒక పని కాదు, ఒక పని చేద్దాం. ఏంటంటే సెప్టోప్లాస్టీను ఏం అక్కర్లేదు. సో ఇప్పుడు నేస్ నేసల్ కంజెషన్ కి వీటన్నిటికీ చాలా అంటే మినరల్స్ వీటన్నిటిని మనం నార్మలైజ్ చేస్తే తర్వాత కానీ అందుకని చెప్పి అంతా రూత్ సిస్టర్తో మాట్లాడు,
okay. Okay
తను గైడ్ చేస్తుంది.
okay yeah, thank you, thank you so much.
Okay, thank you.
Praise the Lord.
Thank you sister. Ruth Pavani అక్క యొక్క TESTIMONY యాడ్ చేస్తారా?
మా praise Lord, good morning everyone. ఈ అమ్మాయి పర్ల్ మనం మన కన్సల్ట్ అయినప్పుడు ఓవర్ వెయిట్ కూడా ఉన్నింది. సో పీరియడ్స్ ఇరెగ్యులర్ అనేది ఉన్నింది తనకి. ఇరెగ్యులర్ గా వచ్చినప్పుడు కూడా పీరియడ్స్ బాగా పెయిన్ తోటి కొంచెం సఫర్ అవుతా అట్లా ఉండేదన్నమాట. అయితే సో డైట్ చేంజెస్ అన్ని చెప్పినప్పుడు అవి స్లోగా వన్ బై వన్ ఫాలో అవుతా వచ్చినప్పుడు సో పీరియడ్స్ లో ఆ పెయిన్ అనేది కూడా చాలా వరకు తగ్గింది, కొంచెం రెగ్యులారిటీ అనేది వచ్చింది పీరియడ్స్ లో. ఆ తర్వాత నిజంగా దేవుని మహాకృపను బట్టి అన్నప్పుడు చెప్తుంటారు కదా, గాడ్స్ డిజైన్ బాడీలోకి మనము తిరిగి వస్తున్న క్రమంలో అన్ని జరుగుతూ వస్తాయి. ఆ రీతిగా అమ్మాయికి ఆ దేవుడు ప్రెగ్నెన్సీని కూడా ఇవ్వడము, ఆ తర్వాత తను ఇలా ఫాలో అవుతూ రావడము, అన్ని అక్కడ కొంచెం డిస్టర్బెన్సెస్ అట్లా ఉంటున్నప్పటికి కూడా తను అన్ని ఫాలో అవుతా రావడాన్ని బట్టి దేవుడు ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీని బ్లెస్సింగ్ గా ఇస్తున్నాడు అని బట్టి దేవునికి వందనాలు. చెప్పింది చెప్పినట్లుగా ఫాలో చేస్తా వచ్చినప్పుడు రిజల్ట్స్ మనం అన్ని చూడగలుగుతాము అన్నది మనం రోజు వింటున్న TESTIMONIES లో మనం వింటున్న విషయము. అలాగా ఫాలో అవుతూ రావడాన్ని బట్టి ఆ అమ్మాయికి ఉన్న periods irregularity problem, P C O D problem regular అయిపోయింది, నార్మల్ అయ్యింది. కన్సీవ్ కూడా కాగడానికి దేవుడు అందుని బట్టి దేవునికి వందనాలు. సో ఈ రీతిగా నడిపిస్తూ అంత గైడెన్స్ ఇస్తూ అవేర్నెస్ ఇస్తున్న బాలన్న కూడా thanks చెప్తున్నాను.
Thank you అక్క. మరొక TESTIMONY తీసుకుందామని, మరొకరు ఎవరైనా మీ యొక్క TESTIMONY షేర్ చేయగలరు?
మరొకరు ఎవరైనా మీ యొక్క TESTIMONY షేర్ చేయగలరు. దయచేసి గమనించండి, కొత్తగా జాయిన్ అయిన వారు ఎవరైనా ఉంటే వారి వాట్సాప్ లింక్ అయితే మేము చాట్ బాక్స్ లో పోస్ట్ చేసామండి. దాన్ని క్లిక్ చేస్తే మీరు వాట్సాప్ గ్రూప్ లో యాడ్ అవుతారు. యాడ్ అయిన మీరు త్రీ టెస్ట్లు అయితే కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుందండి. ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతున్నారో fasting insulin, H B A one C, twenty five hydroxy vitamin D test అండి. ఈ త్రీ టెస్ట్లు చేయించుకొని మీరు వాట్సాప్ గ్రూప్ లో పోస్ట్ చేయండి. మా హెల్త్ కోచెస్ ఎవరో మీకు టచ్ లోకి వస్తారు. ఈ ప్రాసెస్ కొంచెం వెయిట్ చేయాలని తెలియజేస్తున్నామండి. వాట్సాప్ గ్రూప్ లో మాత్రమే మీరు పోస్ట్ చేయాల్సి ఉంటుందండి, ఇది గమనించగలరు. మరొకసారి తెలియజేస్తున్నామండి, మీరు డైలీ జూమ్ మీటింగ్ లో జాయిన్ అవుతూ HEALTH SESSIONS ఫాలో అవడం ద్వారా కానీ, మీరు డై మీ life style changes, vitamin D corrections చేసుకోవడం ద్వారా కానీ, మీరు మెరుగైన స్థితిలోకి, మీరు ముందున్న పరిస్థితి నుంచి మీరు చిన్న చేంజ్ చూసినా కానీ మీ యొక్క TESTIMONY చాలా మందికి యూస్ఫుల్ గా ఉంటుంది, హోప్నిస్తుందండి. TESTIMONY షేర్ చేయగలరు. ఆల్రెడీ మీరు గతంలో షేర్ చేసిన TESTIMONY అయినా పర్లేదండి, మరొకసారి షేర్ చేయాలని కోరుతున్నాము. మీరు షేర్ చేసి six months three months above వస్తే మరి మరొకసారి షేర్ చేయాలని కోరుతున్నామండి. కొత్తగా జాయిన్ అయిన వారికి కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. దయచేసి గమనించండి, కొత్తగా ఎవరైతే జాయిన్ అవుతున్నారో వారు మీరు వాట్సాప్ లింక్ అయితే మేము పోస్ట్ చేసామండి. చాట్ బాక్స్లో అయితే మేము వాట్సాప్ లింక్ ఇచ్చాము మేము. దాన్ని మీరు క్లిక్ చేస్తే వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవుతారండి. యాడ్ అయిన మీరు త్రీ టెస్ట్ అయితే కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుంది.
ప్రైజ్ the lord అమ్మా.
సూర్యకుమారి గారు, మీరు TESTIMONY షేర్ చేస్తున్నారండి?
ఆ, లేదు లేదండి, నేను మా పాప కోసమని జాయిన్ అయ్యాను. తనకి పంపించాను లింక్, తను జాయిన్ అవుతుంది.
Okay okay, thank you.
Thank you sister. Praise the Lord అండి.
ఓన్లీ ట్యూస్డే అండ్ సాటర్డే మాత్రమే క్యూ అండ్ ఏ తీసుకుంటామండి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తీసుకుంటాము. ఆల్రెడీ మీరు గైడెన్స్ తీసుకున్న వారు మాత్రమే క్వశ్చన్స్ అడుగుతూ ఉండాలండి. మీరు వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయ్యి మీరు ఈ టెస్టులు చేయించుకొని మీరు హెల్త్ కోచెస్ ద్వారా గైడెన్స్ తీసుకుంటూ ఉన్న క్రమంలో మాత్రమే మీరు క్వశ్చన్స్ అడగాలని కోరుతున్నామండి. ఎవరైతే కొత్తగా జాయిన్ అయిన వారైతే వారు క్వశ్చన్స్ అడగకూడదు. ఈ రోజే జాయిన్ అయ్యాము, ఎట్లా అప్రోచ్ అవ్వాలి, విటమిన్ టెస్ట్ నేమ్స్ ఏంటి, ఎట్లాంటి క్వశ్చన్స్ అయితే రిపీట్ చేయొద్దండి. టైం అందరూ మంచిగా యూస్ చేసుకోవాలని తెలియజేస్తున్నాము. రామలక్ష్మి గారు, మీరు TESTIMONY షేర్ చేస్తారండి?
Okay madam, good morning madam. Sister, good morning sister. నేను నవంబర్ అవునండి అవునండి నేను నవంబర్లో జాయిన్ అయ్యాను మేడం.
TESTIMONY share చేస్తున్నారండి? ఓకే
వెంటనే నాకు డెంగ్యూ వచ్చింది మేడం. ఆ తర్వాత టెస్ట్లు కూడా ముందే పెట్టేశాను మేడం. నాకు అయితే సెవెంటీన్ ఉందండి. డి డి కరెక్షన్ చేసుకున్నానండి. టాబ్లెట్స్ డి వాడాను. ఆ, చాలా బాగుంది, మంచి రిజల్ట్ ఉందండి. ఉమామహేశ్వరి మేడం గారు నాకు కోచ్ చేశారండి. నెక్స్ట్ చాలా ఇది ఇవి ఈ సప్లిమెంటరీ నేను egg daily morning early morning two eggs తింటున్నాను. ఈవినింగ్ ఇంకా మళ్ళీ మీల్స్ చేసేస్తున్నానండి. ఇంకా డైట్ కరెక్షన్ ఏమైనా, నాకు కొద్దిగా ఆస్మా ఉందండి. పీరియడ్స్లో ప్రాబ్లం ఉంది సిస్టర్ కొంత కొద్దిగా నాకు. అందు గురించి ఒక్కొక్కసారి ఇరెగ్యులర్గా వస్తుంటాయండి. ఒకసారి ఫోర్త్ ఫోర్ మంత్స్ ఆగి నెక్స్ట్ కంటిన్యూ అవుతున్నాయండి. దీనికి ఏమైనా సొల్యూషన్ ఏమైనా చెప్తారేమని అడుగుతున్నాను సిస్టర్.
సిస్టర్, మీరు ఎంతకాలంగా జాయిన్ అవుతున్నారండి?
బాగుంటుంది.
ఎంతకాలం నుంచి మీరు ఫాలో అవుతున్నారండి?
November sister, four four months అవుతుంది సిస్టర్.
మీరు ఫుడ్ చేంజెస్ ఏం చేశారండి?
Food change early morning breakfast లేకుండా ఎగ్స్ తింటున్నాను మేడం. తర్వాత salt water, pink salt water అవి రెగ్యులర్గా మార్నింగ్ వాడుతున్నానండి. ఇదే చేస్తాను సిస్టర్. ఏమైనా కరెక్షన్ చేయలేమో చెప్తే.
మీరు ఉమాప్రకాష్ గారు కాంటాక్ట్ లో ఉన్నారండి?
ఉమాప్రకాష్ గారు తర్వాత మానేస్తారండి. ఫస్ట్ ఇచ్చారు, మీరు సప్లిమెంటరీ వాడతారమ్మా అంటే నేను అప్పుడు ఏమి చెప్పలేదు సిస్టర్. ఆ తర్వాత
ఒకసారి మీరు ఉమాప్రకాష్ గారికి టచ్ లో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
అలాగే సిస్టర్.
మీరు కరెక్షన్, డైట్ కరెక్షన్స్ అన్ని మీరు పెర్ఫెక్ట్ గా చేస్తే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. Thank you sister.
నా నా age fifty sister, fifty two sister. నేను టీచింగ్ చేస్తాను.
ఓకే అండి, thank you sister.
Okay sister, thank you sister.
మరొక TESTIMONY తీసుకుందామండి. మరొకరు ఎవరైనా మీ యొక్క TESTIMONY షేర్ చేయాలని కోరుతున్నామండి. మరొకరు ఎవరైనా మీ యొక్క TESTIMONY షేర్ చేయగలరు? భాస్కర్ గారు ఉంటే మీరు TESTIMONY షేర్ చేస్తారండి? భాస్కర్ గారు కర్ణాటక
ఆ అండి, వినిపిస్తుందా అండి?
TESTIMONY షేర్ చేస్తారా?
ఆ, వినిపిస్తుందా సిస్టర్?
రాదండి, వినిపిస్తుందా?
ఉమ్, నా పేరు భాస్కర్ అండి, నేను కర్ణాటక నుంచి మాట్లాడుతున్నాను. మొదట్లో ఇది విటమిన్ డి గురించి మాకు అంతగా తెలీదు, ఎట్లా ఏంటి అనేది. తర్వాత ఇలా డైలీ జూమ్ మీటింగ్లో పాల్గొనడం వల్ల తెలిసింది విటమిన్ డి ఇట్లా వాడాలి ఇట్లా అని చెప్పేసి. ఇందిరా గారి గైడెన్స్లో మేము ఫాలో అయ్యాము. ఫస్ట్లో మాకు విటమిన్ డి ఏంటి, ఎక్కడ దొరుకుతుంది, ఏంటి, ఎలా వాడాలి, అసలు ప్రతిరోజు ఒకటి ఇదిలా ఉండేది. ఆమె గైడెన్స్ ఇస్తూ ఉండడం వల్ల మేము తీసుకున్నాం. తీసుకోవడం వల్ల అసలు మా ఇంట్లో అందరికీ యాక్చువల్ టెస్టులు చేయించాం ఫస్ట్లో. అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు సర్ది పెట్టుకోవాలి, తర్వాత లాభం లేదని. ఇది టెస్ట్ చేస్తే అందరిది విటమిన్ డి చాలా తక్కువగా ఉంది. తర్వాత డాక్టర్ గారు రోజు చెప్పడం వల్ల ఇట్లా ఇది అపోహలు చాలా ఉన్నాయి పై బయట, విటమిన్ డి ఎక్కువ ఉంటే అలా అవుతుంది ఇలా అవుతుందని. అది ఏమి కాదు అసలు, ఆ అసలు దీనికి హాఫ్ లైఫ్ అని ఉంటుంది, పద్నాలుగు రోజులు వాడకపోతే తగ్గి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది ఇట్లానే అన్ని తెలుసుకోవడం వల్ల దీన్ని మేము అందరూ టెస్టులు చేసుకుని తక్కువ ఉండడం వల్ల కరెక్ట్గా దాన్ని వాడగలిగాం. వాడగలిగిన తర్వాత ఆరోగ్యంలో చాలా మార్పు వచ్చింది. ముఖ్యంగా ఈ ఆహారంలో మార్పు చేయడం వల్ల, అంటే ఈ కార్బోహైడ్రేట్స్ని జీరో చేసి తర్వాత ప్రోటీన్ని ఫ్యాట్ని పెంచుకుని అసలు ఒక ఆరోగ్యాన్ని వేరే లెవెల్లోకి తీసుకొచ్చాం. ఫస్ట్లో Sinusitis ప్రాబ్లం ఉండేది, మాటి మాటికి డాక్టర్ దగ్గర చూపించాము, ఆపరేషన్ చేయించాం. ఆ తర్వాత యోగా చేస్తున్నాం. కొన్ని రోజులు నీళ్ళు మార్పిడి వల్ల, లేకపోతే ఊరు చేంజ్ చేయడం వల్ల, దుమ్ము వల్ల అది విపరీతంగా అలా పెరిగిపోయేది.
తర్వాత మళ్ళీ తగ్గేది, కొన్ని రోజులకి అలా వస్తూ ఉండేది. బట్ ఈ ఆహారంలో మార్పు ఇలా చేసుకోవడం, తర్వాత ఈ సాల్ట్ వాటర్ తాగడం, తర్వాత వాకింగ్ అరగంట చేయడం, తర్వాత ఈ కార్బోహైడ్రేట్స్ జీరో చేయడం, ఇవన్నీ ఇట్లా కరెక్ట్గా ఒక లిస్ట్ వేసుకుని చార్ట్గా కరెక్ట్గా పాటిస్తున్నామా లేదా అని మనకు మనమే ఆ రోజు టిక్ పెట్టుకొని దాన్ని అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవరోధాలని అధిగమిస్తూ అలా ముందుకు సాగాం. సాగుతుంటే ఇది చాలా చాలా అద్భుతంగా అనిపించింది. దానివల్ల చాలా మందికి టెస్టులు చేయించాం. చాలా మందికి టెస్టులు చేస్తే అసలు ఈ విటమిన్ డి అనేది చాలా చాలా తక్కువగా ఉంది. కొందరికి నైన్, లెవెన్, ట్వెల్వ్ ఇట్లా. పాపం వాళ్ళు ఇంత ఇబ్బంది పడుతుంటే చెప్పిన ఒకే ఒక మాటకి వాళ్ళందరూ ఫాలో అయ్యారు. తర్వాత రెగ్యులర్గా క్లా ఈ జూమ్ మీటింగ్లో పాల్గొనమంటే పాల్గొన్నారు. పాల్గొనడం వల్ల వాళ్ళకి చాలా బాధలు, నొప్పులు ఇవన్నీ తగ్గించుకోగలిగి, ముఖ్యంగా ఆరోగ్యాన్ని అసలు చాలా జాగ్రత్తగా పెట్టుకోవడం, ఇవన్నీ తెలుసుకోవడం, వాళ్ళ మార్పు చెందేటప్పటికి వాళ్ళ అనుభవంలోకి వచ్చేటప్పటికి అంటే పెద్ద పెద్ద వ్యాధులు అని కాకుండా మా బాగున్నప్పుడే బాగుండాలన్నట్టుగా ఈ లైఫ్ స్టైల్ని మార్చుకోగలిగారు. చాలా మంది ఇప్పుడు దీనివల్ల ఆనందపడుతున్నారు. అంటే ఫుడ్ స్టైల్ ఇవన్నీ రోజుగా వినండి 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 అని డాక్టర్ గారు చాలా ఇదిగా చెప్పేవారు. అసలు ఎందుకు ఇవన్నీ సెషన్లు ఎందుకు వినాలి అంటే అవి అవన్నీ వింటేనే మనకి దాని పట్ల పూర్తిగా అవగాహన వస్తుంది. అవగాహన వచ్చిన తర్వాత అది చేయాలనే కుతూహలం పెరుగుతుంది. చేసిన తర్వాత అనుభవంలోకి వస్తుంది. అనుభవంలోకి వచ్చిన తర్వాత ఆ సంతోషం తెలిసిన తర్వాత ఇంకా దాన్ని వదులుకోలేము. అందుకే ఆ సెషన్లన్నీ వింటే అన్ని అపోహలకి అన్నిటికీ బ్రేక్ పడిపోతుంది. ఇది ఏంటి ఎలా అనేది వివరంగా తెలుస్తుంది అనమాట. ఎందుకు వాడాలి అన్ని చాలా బాగా డాక్టర్ గారు అప్పుడు అన్ని సెషన్లోనూ చాలా బాగా వివరించారు. అందుకని ఆ సెషన్లన్నీ వింటా ఉంటే చాలా లాభం ఉంటుంది. అంటే మనకి ఇక ఏ చిన్న అనుమానం కూడా రాదు. వాళ్ళు మన ఫోన్ ఎత్తలేదు, వీళ్ళు మన ఫోన్ ఎత్తలేదు, ఇలాంటి ఏవి ఉండవు. ఆ సెషన్లన్నీ వింటా ఉంటే ప్రతి ఒక్క దానికి సమస్యకి సమాధానం దాంట్లో ఉంటుంది. మరి ఇంకా మనం దాన్ని పెంచుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే మన ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి, దాన్ని కరెక్ట్గా ఫాలో అవడానికి, చక్కగా ఫాలో అవడానికి అనుకూలంగా ఉంటుంది. అలా అయ్యి ఇప్పుడు మేము కర్ణాటకలో చాలా మంది ఇలా ఫాలో అవుతూ ఇలా వింటూ ఏకలవ్య శిష్యులుగానే అంటే సెషన్లు అలా వింటూనే ఉంటాం, అలా ఫాలో అవుతూనే ఉన్నాం. ఇందిరా సిస్టర్ గారికి చాలా thanks చెప్తున్నాం. ఎందుకంటే ఆమె చాలా ఓపికగా తల్లి ప్రేమతో అన్ని వివరించి, సమయం అప్పుడు ఆమెకి ఎక్కువ ఉండేది, ఈ మధ్యలో ఎక్కువ ఉండడం లేదు. అంటే చాలా మంది వాళ్ళు రోజు ఫోన్లు చేస్తుండడం వల్ల కొంచెం ఫుల్ బిజీ అయిపోయారు. కానీ అప్పుడు మాత్రం బాగా అన్నిటికీ వివరించి అలా చక్కగా చెప్పడం వల్ల మేము కూడా తెలుసుకొని ఫాలో అవ్వగలిగాము. చాలా మందికి దీన్ని వివరించి చెప్పగలిగాము. చాలా thank you sister, thank you very much.
Thank you brother. మీరు ఎంతకాలంగా మీరు ఫాలో అవుతున్నారండి?
ఇప్పటికి మే అంటే సుమారు పదకొండు నెలలు అవుతుంది సిస్టర్.
ఓకే, ఒకసారి డైట్ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? మీరు ఇదివరకు
డైట్ అంటే అంటే
మీరు యోగా టీచర్ కదా.
ఇదివరకు అంటే ఇదివరకు ఇలా కూరగాయలు ఇదని ఎక్కువని ఇది వాడేవాళ్ళం. అంటే ఈ పెస్టిసైడ్స్ వాడడం ఇవన్నీ పళ్ళని ఎక్కువ వాడేవాళ్ళం. డాక్టర్ గారు దానికి క్లియర్గా చెప్పడం వల్ల ఈ పెస్ట్ పెస్టిసైడ్స్ ఉండడం వల్ల గ్లైఫోసైట్స్, తర్వాత ఇబ్బందులు, తర్వాత ఈ ఈ మందులు ఉండడం వల్ల ఎక్కువ ఇబ్బంది, తర్వాత ఈ ప్లాంట్ బేసిస్ నుంచి వచ్చేవన్నీ కిలేటర్స్గా ఇదిగా ఉంటాయని చాలా చక్కగా వివరించి చెప్పడం వల్ల ఈ గుడ్లు ఎక్కువగా తీసుకుంటాం సిస్టర్. లేదంటే టూ హండ్రెడ్ గ్రామ్ మీట్. ఫస్ట్లో ఈ బోన్ సూప్లు ఇవన్నిటి గురించి చాలా ఇదిగా ఉండేది. కానీ ఎప్పుడైతే అవసరం ఉందో ఇప్పుడు కొలాజిన్ చాలా ఇదిగా అవసరం ఉందన్నప్పుడు బోన్ సూప్లు, తర్వాత ఈ కొలాజిన్ పౌడరు కొలాజిన్ పౌడర్ చాలా అద్భుతంగా కొలాజిన్ పౌడర్ చాలా బాగా పనిచేస్తుంది. గుడ్లు కానీ, తర్వాత నెయ్యి నెయ్యి ఎక్కువగా తాగమని ఇందిరా సిస్టర్ చెప్పారు. మేము పాల్లోనే కలిపేసుకొని నెయ్యిని అలా తాగేసేవాళ్ళం. పా పాల్లో గ్లాస్ పాల్లో నెయ్యిని కలుపుకొని, అంటే పాలు అంటే మాకు ఇక్కడ ఆర్గానిక్ పాలే దొరుకుతాయి, అంటే గేదె పాలే దొరకడం వల్ల దాంట్లో కలుపుకొని అయినా నెయ్యి తాగేసేవాళ్ళం. ఆ తర్వాత ఈ ఈ ప్రోటీన్ గురించి టూ హండ్రెడ్ గ్రామ్ మీట్స్ అయినా ఒక ఇరవై ఎగ్స్ అయినా పర్వాలేదంటే ఐదు ఐదు ఎగ్స్ అట్లా తీసుకునేవాళ్ళం. ఆ తర్వాత ఆ నీళ్లు మాత్రం ఎక్కువగా తాగగలిగేవాళ్ళం. నీళ్ళు ఇప్పుడు సాల్ట్ వాటర్ చెప్తే సాల్ట్ వాటర్ అలా కొంచెం నిమ్మకాయ పిండుకొని సాల్ట్ వాటర్ని అలా బాటిల్లో పెట్టుకొని ఒక లీటర్ అప్పుడప్పుడు అలా కొంచెం కొంచెం తాగి మొత్తం సాల్ట్ వాటర్ని కంప్లీట్ చేసేవాళ్ళం. అట్లా రెగ్యులర్గా వాకింగ్ను అరగంట వాకింగ్, ఇలా సాల్ట్ వాటర్ ఇవి ఇలా పెట్టుకునేవాళ్ళం sister.
Thank you brother.
Bhaskar, me age ఎంత?
Sir age forty seven sir.
Forty seven, okay. So మీ అంటే మీ హెల్త్ కండిషన్ లో ఎటువంటి మార్పులు చూసారు మీరు? అంటే మీ గ్లైస్ అంటే షుగర్ లెవెల్స్, హెచ్బిఏవన్సీలు ఇవన్నీ మెజర్ చేశారా?
మేజర్ చేసాం సార్, మేజర్ చేసాము. తర్వాత నా అనుభవంలోకి వచ్చింది ఏంటంటే, ఇప్పుడు యోగాలో ఇవన్నీ ఉండేవాళ్ళం కదా సార్, యోగాకి చెప్పేవాళ్ళం, చెప్పేవాళ్ళు చేయాలంటే వాళ్ళ హెల్త్ కండిషన్స్ కొంచెం మజిల్స్ ఇవన్నీ కొంచెం వాళ్ళకి సహకరించే కదా, కొన్ని ఆసనాలు వేయడానికి లేకపోతే కొన్ని ప్రాణాయామాలు చేయడానికి. బట్ ఇవన్నీ చేస్తుండడం వల్ల ఫస్ట్ ఈ మజిల్స్ కండిషన్ కానీ ఇవన్నీ చాలా అన్ని సర్దుకోవడం వల్ల వాళ్ళు చక్కగా ఆసనాలు వేయగలుగుతున్నారు. ఫస్ట్ నాకు అనుభవంలోకి వచ్చింది ఏంటంటే, ఈ నైజీరియన్స్ కానీ ఈ సౌత్ ఆఫ్రికాలో ఉండేవాళ్ళు అంటే రన్నింగ్ లో ఎట్లా ఉంటారు ఏంటి, వాళ్ళ బాడీ ఎలా ఉంటది, అంటే కండిషన్ ఎలా ఉం- దాన్ని నేను స్వతహాగా అనుభవించాను డాక్టర్ గారు. అది చాలా అద్భుతంగా అనిపించింది. అంటే ఆ స్టిఫ్నెస్, ఆ తర్వాత ఆ totally power power of energy నేను అనుభవించగలిగాను. దీన్ని చక్కగా కరెక్ట్ గా అంటే జీరో కార్బో చేయడం వల్ల అది నేను ఆ కండిషన్ ని అనుభవించగలిగాను. చాలా అద్భుతం డాక్టర్ గారు.
అంటే మీరు ఒక ఒక స్పెసిఫిక్ ఎగ్జాంపుల్ ఏమైనా చెప్పండి. మీరు అంటే ఎక్సర్సైజ్లు ఏం ఎక్సర్సైజ్లు చేస్తారు మీరు?
అంటే చిన్నగా వార్మప్ ఎక్సర్సైజ్ చేసి ఆసనాలు వేపిస్తాం డాక్టర్ గారు. ఆస- ఆసనాలు వేయించేటప్పుడు వాళ్ళకి ఈ కొన్ని కొన్ని మజిల్స్ పెయిన్ ఉండడం వల్ల, లేకపోతే వాళ్ళకి విపరీతంగా హెవీ వెయిట్ ఉండడం వల్ల ఇట్లాంటి కొన్ని చేయలేకపోయేవారు అసలు. ఎందుకంటే ఆహారంలోనే సరిగ్గా కండిషన్ లేకపోతే వాళ్ళు ఆ తీరు సరిగ్గా ఉండేది కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనదే తీసుకుంటే Sinusitis ప్రాబ్లం ఉండేది. Sinusitis వల్ల ఇబ్బందులు పాలయ్యేవాడు. కానీ దీన్ని తీసుకోవడం వల్ల కొన్ని రోజుల్లోనే సైనస్ నుంచి బయటపడగలిగాం. అంటే ప- పదిహేను ఇరవై రోజుల్లో దానికి పూర్తిగా స్వస్తి చెప్పగలిగాం డాక్టర్ గారు. చాలా అద్భుతం.
అండ్ మజిల్ మజిల్ ఫ్లెక్సిబిలిటీ పెరిగిందా? అంటే ఇప్పుడు ఆసనాలు వేసేవాళ్ళు కొంచెం ఫ్లెక్సిబుల్ గా ఇప్పుడు అంటే ఈజీగా వేయగలుగుతున్నారా?
ఈజీగా వే వేయగలుగుతున్నారు. మజిల్ ఫ్లెక్సిబిలిటీ పెరిగి పెరిగింది వాళ్ళకి. ఈ ప్రోటీన్, ఈ ఫ్యాట్ కరెక్ట్ గా తీసుకోవడం వల్ల అసలు చాలా, అంటే అప్పుడు ఎప్పుడైతే బాడీ వంగేది కాదు, లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉండేవారు. తర్వాత ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువ, తర్వాత ఇవంతా ప్రో- తెలియక, సరిగ్గా తెలియక, ఈ ప్రోటీన్ తర్వాత ఈ ఫ్యాట్ ఇవన్నీ తెలియక వాళ్ళు ఈ అన్నము తర్వాత ఎక్కువ తీసుకోవడం, తర్వాత ఏది తీసుకోవాలో అది తీసుకోకుండా ఏది తీసుకోకూడదు అది అంటే షుగరు, స్వీట్స్, తర్వాత ఇలాంటి ఎక్కువ వాడుతుండడం వల్ల వాళ్ళకి అంత ఇదిగా స్టిఫ్నెస్ కానీ ఇది కానీ ఉండేది కాదు. మజిల్స్ అసలు ఫ్లెక్సిబుల్ అనేది వచ్చేది కాదు. ఎన్ని రోజులు అలా చేసినా కూడా అది అలాగే సాగేది. కానీ ఈ ఆహారంలో మార్పు రావడం వల్ల వాళ్ళు చాలా ఈజీగా దాన్ని రోగాల నుంచి దూరం అయిపోయి బాడీ కూడా ఫ్లెక్సిబుల్ అవుతుంది.
ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు మీకు?
నలభై ఆరు మంది అలా వస్తుంటారు, మళ్ళీ చేంజ్ అవుతుంటారు బ్యాచ్ వైజ్ అలా.
ఓకే, అంటే వీళ్ళందరిలోనూ దాదాపుగా మెజారిటీ ఆఫ్ the students లో మీరు ఈ చేంజెస్ ని చూడగలిగారా?
చేంజెస్ చూడాలి.
వాళ్ళ మజిల్ గ్రోత్ మజిల్ గ్రోత్ కానీ లేకపోతే అంటే వాళ్ళ పారామీటర్స్ లో హెచ్ వాళ్ళ అంటే గ్లైసెమిక్ కంట్రోల్ లో వీటన్నిటిలో కూడా చేంజెస్ వాళ్ళు కూడా చూసారా?
వా- వాళ్ళు కూడా అనుభవించారు, చూశారు డాక్టర్. వాళ్ళు కూడా ఇది బాగా కొట్టు వచ్చినట్టు తెలిసి వచ్చింది, దీంట్లో ఇంత ఉందా అనేది.
Okay okay wonderful, thank you so much. మంచిది, చాలా సంతోషం అండి. Thank you.
Thank you brother. Bhaskar గారు నియర్ మనకు లెవెన్ మంత్స్ నుంచి మన ప్రోటోకాల్ ఫాలో అవుతున్నారండి. ఆయన ఒక యోగా టీచర్. ఆయన కింద ఒక ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉంటాయి. వాళ్ళందరూ కూడా vitamin D corrections, డైట్ అంటే high protein, fat, low carbs diet చేయడం, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కాంటాక్ట్ లో ఉండేవారండి. స్టార్టింగ్ మెయిన్ ఏంటంటే భాస్కర్ గారు ఆ, మన హెల్త్ వీడియోస్ అండి, HEALTH SESSIONS అన్ని కూడా ఆయన వింటూ ఆయన స్టూడెంట్స్ కానీ వాళ్ళ వాళ్ళ దగ్గరికి ఎవరైతే గైడెన్స్ తీసుకొని వస్తున్నారో వాళ్ళందరికీ కూడా టీవీలో మన వీడియోస్ వినిపించడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండేవారు. అసలు చాలా ఎంకరేజ్మెంట్ గా ఉండేది. నోట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం కానీ ప్రతిదీ నాకు వినిపించేవారండి. సిస్టర్ ఎట్లా మేము వీడియోస్ పెట్టుకొని అందరు స్టూడెంట్స్ అందరికి వినిపిస్తున్నామండి, కొత్త ఫ్యామిలీస్ కూడా మా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ డైలీ మేము HEALTH SESSIONS ఒక ప్రోగ్రామ్ లాగా మేము టీవీలో వీడియోస్ చేస్తున్నాము ఇట్లా చెప్పుకొస్తూ ఉండేవారండి. సో అసలు చాలా ఎంకరేజ్మెంట్ గా ఉండేది మాకు. నోట్స్ కూడా ప్రిపేర్ చేసేవారు, నోట్స్ ప్రిపేర్ చేసి పంపించేవారు నాకు. సో వండర్ఫుల్ అండి. Thank you brother.
చాలా చేంజెస్ అయితే నేను చూసారండి.
Thank
మెయిన్ వాళ్ళ స్టూడెంట్స్ లో కూడా నార్త్ ఇండియన్స్ ఇట్లా బ్రాహ్మిన్స్ కూడా అట్లా మన విటమిన్ డి కరెక్షన్స్ కొంచెం వాళ్ళకి వీలైన మట్టుకి మనం ప్రోటీన్ అంటే చీజ్ ఐటమ్స్ కానీ పన్నీర్ కానీ అట్లా మిల్క్ ఐటమ్స్ తీసుకోవడం ఇట్లాంటి మనం సజెస్ట్ చేస్తూ ఉండేవారం అండి. వాళ్ళు కూడా కొంతవరకు చేంజెస్ అయితే హెల్త్ కండిషన్స్ అయితే మంచి మెరుగైన స్థితిలోకి వచ్చేవి అని కూడా చెప్పేవారు మనకి. So thank you brother, thank you so much అండి.